భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువుల
కానీ ఇది చాలా కష్టమైన పని. మీరైతే చాలా వ్యాయామశాల వాళ్ళు, వీళ్ళంతా కొంత ఫాస్ట్ ఒక ముందు నుంచి మీరు చేసుకుంటూ వచ్చినారు కాబట్టి ఒక ఉంది. కానీ వేరే ఎక్కడ కూడా ఇట్లా ఎత్తి పెట్టేదానికి ఎవ్వరు ఉండరు, ఎవ్వరు ఉండరు. ట్రాక్టర్లో ఇరవై మంది కూర్చోంటారు, విగ్రహం ఉంటుంది, విగ్రహాన్ని దుబ్బేసి వెళ్ళిపోతారు అంతే. సో మన దగ్గర ఒక ప్రత్యేకమైన పరిస్థితి, ఆ యొక్క సైజును బట్టి మనం క్రేన్ నిర్ణయిస్తున్నాం. అట్లా కాకుండా ముందుగానే వాళ్ళకు క్రేన్ నెంబర్ ఇచ్చేలాగా ప్లాన్ చేద్దాం నెక్స్ట్ టైం. ఇప్పుడు వాళ్ళ క్రే వాళ్ళ హైట్ని బట్టి, వాళ్ళ కెపాసిటీ బరువును బట్టి ఏ క్రేన్ అనేది ఫిక్స్ చేయాలో ఆ క్రేన్కి సంబంధించి మనం మూడు గేట్లు పెట్టుకున్నాం. ఆ మూడు గేట్ల ద్వారా ఎంట్రీ నేరుగా క్రేన్ పాయింట్ దగ్గరికి వెళ్ళేలాగా కనుక ముందే క్రేన్ పాయింట్ నుంచి స్లిప్ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తే వాళ్ళకు కన్ఫ్యూజన్ లేకుండా నేరుగా వెళ్ళిపోతారు. మామూలుగా పది అడుగుల లోపల ఉన్న విగ్రహము, పొడవు వెడల్పు తగ్గిన విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మూడో రెండో క్రేన్కి వేసుకొని మిగతా లిఫ్ట్ చేసే క్రేన్కి ఉండే విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా వాళ్ళకి అపాయింట్ చేసేసినట్టుగా చేస్తే వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ లాగా అక్కడికే వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుందాం. నెక్స్ట్ టైం నుంచి అదొక మార్పు తీసుకుంటే సరిపోతుంది.
Super sir.
తర్వాత నెక్స్ట్ ఇంకా మనం ఇంప్రూవ్ చేయాలన్నారు. నిజంగా ఇప్పుడు చెప్పిన దాంట్లో రాత్రి పన్నెండు అయింది, వర్క్ చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా పని చేయకుండా ఊరికే కూర్చున్న వాళ్ళకి ఆకలి కాదు, కానీ విగ్రహాలు ఎత్తిన వాళ్ళకి కానీ వాళ్ళకి అన్నారు. కానీ మాకు రమేష్ అన్న పన్నెండున్నరకి ఏమో ఒక టీను ఒక చిన్న పకోడా తీసుకొచ్చి ఇచ్చాడు. అది కూడా కొంచెం అప్పటికి చాలా అంటే ఆకలి మీద బాగా అనిపించింది. సో ఆ టైంలో కూడా ఏదో పరిస్థితి. నిజంగా మీరు నిర్వాహకులు, మీ ఇంటర్నల్ విషయము. ఇదే విషయంలో నేను కూడా ఫెయిల్ అయినాను. నేను ఒక పద్నాలుగు మంది తహసీల్దార్ని మేము డ్యూటీకి వేసాం. వాళ్ళు ఒక్కొక్కరు పది మందిని పిలుచుకొచ్చారు. మేము మా డ్యూటీలో మీకు అక్కడ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్ని విగ్రహాలు మీకు పాస్ అయినాయి, కరెక్ట్గా పోతున్నాయా లేదా, ఏదైనా హెవీ విగ్రహం ఉందా, ఎక్కడుంది ఏమని చెప్పి మేము మానిటర్ చేస్తున్నాం తప్ప పాపం వాళ్ళు తొమ్మిది అయింది మేము అన్నం పట్టించుకోలేదు. సో మేము కూడా అంటే ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా ఆ సమయం వచ్చేతలకే ఆ టైంకి మనం మర్చిపోతాము. ఇవన్నీ చిన్న చిన్న సంఘటనలే, ఇవన్నీ కూడా మనం మర్చుకొని నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసేలాగా ప్లాన్ చేసుకోగలిగితే వినాయక చవితి పండగ మా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది ప్రథమ పండగ. ఇది ఎంత బాగా జరిగి చక్కగా జరిగితే అంత మళ్ళా మిగతా ఇయర్లో వచ్చే అన్ని కార్యక్రమాలు కూడా మనకు దిగ్విజయం అవుతాయనే ఉద్దేశం కింద ఈ ఉత్సవాన్ని మనం ఒక పండగ వాతావరణంలో చేయడం జరిగింది. దీనికి నిజంగా నిజంగా వినాయక చవితి నిమజ్జనము ట్రాక్టర్కి ఎత్తుకొని వచ్చి కట్ట మీద నిలిపేంత వరకు ప్రమేయం లేదు. ఆ కట్ట మీద నిలబడిన ట్రాక్టర్లో నుంచి విగ్రహము క్రేన్ ఫ్రేమ్ లేకి దింపి అక్కడి నుంచి నిమజ్జనం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది చాలా గొప్పగా నిర్వహించినారు ఈసారి. దాని అందరికీ కారణం మీ ప్రతి ఒక్కరూ అని చెప్పి మేము అక్కడ దాకా వచ్చే వరకు చర్య తీసుకోగలమే కానీ అక్కడి నుంచి క్రేన్ పెట్టగలం కానీ ఆ క్రేన్ లేకి ఎత్తే ఎత్తి పెట్టే పరిస్థితి మనం చెప్పినాము, తన్నలు పడతాయని కూడా చెప్పాము లాస్ట్. అయినా వాళ్ళు చేసేదే చేసినారు. కుప్పలు బట్టి వాళ్ళు వినలేదు, మిగతా వాళ్ళు ముందే వచ్చినారు. మీరు గమనించింటే ఐదు విగ్రహాల్లో టార్గెట్ చేసిన ప్రకారంగా ఒకటి చెడిపోయి రాలేదు, కుప్పలు బట్టి వాళ్ళు వాంటెడ్గా చేశారు. మిగతా మూడు మాత్రం మామూలుగా యాజ్ యూజువల్గా ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా వాళ్ళు అయిపోయింది. సో కొంత మార్పు వచ్చింది. ఇది ఒకవైపు అయితే, రెండో వైపు నంద్యాల పట్టణంలో పండగ ఈ యొక్క నిమజ్జనం ఊరేగింపు అనేది అత్యంత శోభాయమానంగా ఏ ఊ అంటావా మామ, ఉప్పు అంటావా మామ అట్లా పాటలు ఏమీ లేకుండా సాధ్యమైనంత వరకు కొంచెం ఉండొచ్చు, ఎక్కడన్నా ఒకటో ఒకటో జరిగిందేమో కానీ ఓవరాల్గా కోలన్నలు కానీ కొంత సంప్రదాయానికి సంబంధించినటువంటి వాటి కొంచెం ప్రయారిటీ ఇచ్చుకుంటా కొంత కొంత ఇంప్రూవ్ అయితే జరిగింది. తద్వారా ఏమవుతుందంటే నిజంగా వినాయక చవితి పండుగ యొక్క ఉద్దేశం, వినాయక చవితికి సంబంధించి ఎంత మనం పండగని మన యొక్క హిందువులు ముఖ్యంగా ఎక్కువ మంది హిందువులు పాల్గొనేటువంటి పండగల్లో ఆ ఉత్సాహము ఆ భక్తి రెండు కలగలిపినట్లుగా ఉండేటట్లుగా ఈసారి ప్లాన్ చేశారు. అత్యంత సాంప్రదాయబద్ధంగా ఉండేలాగా ప్లాన్ చేశారు. కొంతవరకు బాగుంది. బట్ కానీ విగ్రహాలు మాత్రం చాలా కాస్ట్తో పెడుతున్నారు. అంటే ఏమంటే ఒక్కొక్కరు రెండు లక్షలు మూడు లక్షల మెయింటెనెన్స్తో ఒక ఏరియాలో ఇంకా పది లక్షలు కూడా కలెక్ట్ చేసి పది లక్షలు కూడా కలెక్ట్ చేసి పెడుతున్నారు. సో ఆ కాస్ట్ తగ్గించుకుంటూ రావాలి. తర్వాత మట్టి విగ్రహాలే పదహైదు అడుగులు మట్టి విగ్రహం పెట్టేదానికి ఎంకరేజ్ చేయాలి. అట్లాంటిది వినాయక చవితి ఉత్సవం తరపున ఒక ఐదు విగ్రహాలు పెద్ద విగ్రహాలు ఎవరన్నా సరే మిగతా ఏరియాలో ఉండే వినాయక చవితి కమిటీలు మీతో సహకరిస్తే చేసే వాళ్ళని పిలుచుకొచ్చి ఒక ఐదు విగ్రహాలని పెద్ద విగ్రహాలే మట్టి విగ్రహాలే చేసేలాగా, ఆ మట్టి విగ్రహాల్ని నిమజ్జనం చేసేలాగా కొంచెం మనం కొన్ని చర్యలు తీసుకోగలిగితే పెద్ద విగ్రహాలు కూడా మట్టితో చేయగలుగుతాము అని మనం నిరూపించగలిగితే అందరూ కూడా అదే కాస్ట్తోనే మట్టి విగ్రహం చేస్తారు. సో అది కొంచెం ఇంప్రూవ్ చేయాలి ఒకటి. తర్వాత మరీ ముఖ్యంగా మనం అరేంజ్మెంట్స్లో అన్ని కూడా జాగ్రత్త తీసుకున్నాం. ఇదివరకు ముందే మాట్లాడినారు, చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. ఆ సిచ్యువేషన్లో పోలీస్ కానీ ఒక ఆఫీసర్ యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఎస్ ఈ ఇతన్ని ఇక్కడే నివారిస్తే ఇంకో సంఘటన జరగదు అనే అభిప్రాయంతో చేస్తారు. బట్ అది ఏమవుతుందంటే ఆడికి మేము చాలా మటుకు లోకల్ ఆఫీసర్స్ని మెయిన్ పాయింట్ దగ్గర వేసుకున్నాము. మిగతా కొంత వేరే బయట నుంచి వచ్చిన ఆఫీసర్లు ఎవరు ఏమో తెలియదు కాబట్టి వాళ్ళు కూడా సపరేట్గా వేయమని చెప్పాం. బట్ అయితే ఈసారి ఏమైందంటే మేము అంతా పాయింట్ అవుట్ చేశాం, కానీ ఐదు క్రేన్ల దగ్గర కూడా నెక్స్ట్ టైం నుంచి ఐదు మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లు కూడా వేయాలనుకుంటున్నాం. నెక్స్ట్ టైం ఒక ఐదు మంది వేస్తే ఐదు మంది వేయాలి. వేస్తూ కూడా తర్వాత ముఖ్యంగా తొలి పండుగ వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి అనేది ఒక యూనిటీ స్ట్రెంగ్త్ పెంచేదానికి, ఇప్పుడున్న పరిస్థితుల్లో యువతలో భక్తి భావాన్ని పెంచేదానికి, తర్వాత యువకుల్లో కొంత ఒకరికొకరికి కోఆర్డినేషన్ చేసుకునేటువంటి, లీడర్షిప్ చేసుకునేటువంటి కొన్ని కొన్ని అవకాశాలు వినాయక చవితి కల్పిస్తుంది. మరీ ముఖ్యంగా వినాయక చవితిని నిజంగా మహిళలు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆనందించే పండుగ. ఇందులో మొదటి రోజు పూజ చేసే కార్యక్రమం ఎంతవరకు ఉంటుందో అంతకు పదింతల నిమజ్జనం అనేది అంత వైభవంగా సంతోషంగా చేస్తాం. నిజంగా నిమజ్జనం అనేది కొన్ని కొన్నిసార్లు విశాలంగా చేస్తారు, కానీ వినాయక చవితి అలా కాదు. పెట్టిన రోజు కంటే నిమజ్జనం రోజు ఇంకా ఉత్సాహంగా పాల్గొంటారు, చాలా మంది కూడా బహిరంగ పాల్గొంటారు. దీనికి మేము నంద్యాలకు సంబంధించినంత వరకు ఇక్కడ చాలా డిఫరెంట్గా జరుగుతుంది. అంటే ఏమంటే యాక్చువల్గా నిర్వాహకులే తీసుకొచ్చి నిమజ్జనం చేసే పరిస్థితి ఉంది. మనం కోనేరులో నీళ్లు పెడతాం, కోనేరు చూపిస్తాం అంతే, లేదా ఒక కాలువలో బ్రిడ్జ్ కాడ బారికేడింగ్ కట్టిస్తాం, వాళ్ళే దొబ్బేసిపోయే పరిస్థితి ఉంటుంది చాలా చోట్ల. మీరు ఉదాహరణ కడప కావచ్చు, అనంతపురం కావచ్చు, ఇలాంటి చోట అంతా కూడా అట్లాంటి ఉంది. కానీ ఒక హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో ఎలాగైతే నిమజ్జనం చేస్తున్నారో, ఒక కర్నూలులో కేసీ కెనాల్లో కానీ ఎట్లయితే నిమజ్జనం చేస్తున్నారో, ఒక క్రేన్ సిస్టమ్ పెట్టి ఒక ఐదు క్రేన్ల ద్వారా ఆపరేషన్ తీసుకెళ్ళి, అంటే మేము ఒక క్రేన్ ద్వారా క్రేన్లో పెట్టుకొని తీసుకెళ్ళి వైభవంగా, అంటే స్వామిని ఘనంగా గౌరవంగా పంపే పద్ధతి నంద్యాలలో ఉంది. కానీ అది నిజంగా అంత అంత ఘనంగా మనం చేయగలుగుతున్నామంటే నిర్వాహకులు మేము చూస్తున్నాం, ట్రాక్టర్లో వచ్చేసరికి అంత వాళ్ళ శక్తి అయిపోతుంది. విగ్రహం జరపమంటే కూడా జరపలేని పరిస్థితులు అయిపోయింది. అది రెండు గంటలు అయిపోయినప్పుడు ఎవరి వల్ల కావడం లేదు. ఆ సమయంలో కూడా ఈ యొక్క వినాయక చవితికి సంబంధించి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడి అంత బరువైన విగ్రహాలు కూడా వాళ్ళైతేనేమి, తర్వాత వాళ్ళు కూడా చాలా బరువైన విగ్రహాన్ని, ఆ విగ్రహం కూడా పొడవు ఉంటే ఒక రకంగా వేయాలి, ఎత్తు ఎక్కువ ఉంటే ఒక రకంగా వేయాలి, మిడిల్ పాయింట్ పెట్టుకోవాలి. ఇవన్నీ చూసుకొని మీరు ఆ ఎక్స్పీరియన్స్తో చాలా వైభవంగా చేశారు. అంటే ఒక విగ్రహము ఒక చేయి విరిగిపోలేదు, ఒక చైన్ విరిగిపోలేదు, ఒక చైన్ తగిలి ఏ విగ్రహానికి కూడా ఇసు ఇంత కూడా డ్యామేజ్ కాకుండా నిజంగా చాలా చక్కగా చేశారు. నేను ఫస్ట్ కొంతవరకు ఇన్ని విగ్రహాలు నేను వేయగలుగుతాను. క్రేన్ ఏంటంటే ఆపరేషన్కి ఎత్తడం దించడం దీనికే పదహైదు నిమిషాలు ఒక దానికి పోతుంది. ఈ ప్రకారంగా నాలుగు వందల విగ్రహాలు వేయాలంటే తెల్లార్లు పడుతుంది అనుకున్నాం. బట్ పట్టింది, తెల్లార్లు పట్టింది. కానీ ఆ పెట్టే దాంట్లో కూడా ఐదు క్రేన్లు పెట్టడం, ఐదు క్రేన్లలో మధ్యలో ఒక హిటాచితో వేసిన క్రేన్ ఇంకా ఎక్కువ వేయడం, సో ఇవన్నిటి వల్ల మ్యాక్సిమం మనం ఇన్ టైంలోనే చేయగలిగినాం. ఏడున్నర అయింది, లేట్ అయింది అన్నారు. నిజంగా నేను ఆల్రెడీ అదే విషయం మీద దృష్టి పెట్టినాను. ఒక ఐదు విగ్రహాల కోసం వార్నింగ్ ఇప్పించాం, డిఎస్పీ గారి దగ్గరికి పిలిపించి వార్నింగ్ ఇచ్చాం. కొబ్బరి బట్టి వాళ్ళకి ఈ ఈ అమ్మవారు అమ్మవారి శాల దగ్గర ఉన్న విగ్రహం ఒకటి ఆ వాళ్ళకి మేము వార్నింగ్ కూడా ఇచ్చాం. అయితే ముందుగానే ఎత్తారు, కానీ అది ఒకటి అమ్మవారిది అక్కడ ఎవరో ఒకటి స్ట్రక్ అయింది ఒకటి.
ఒక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం,
ఘన దీక్ష ధారణం. అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం, జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడే అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై, బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
విచ్ఛిన్నమవుతాం.
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం,
ఓ సైన్యమవుతాం. అంతకంతకు అంతరించిపోయే ప్రమాదమెదురైనా ఎంతకెంతకు మేలుకోక మత్తులోనే ఉంటామా?
నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం,
మన హైందవ శంఖారావం. భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం,
ఘన దీక్ష ధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం భం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.